మనం ఈ వీడియోలో 2025 జూలై నెలలో meenarasi వారికి సంబంధించి ఉద్యోగ పరిస్థితులు కానివ్వండి, వ్యాపారం ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, సంతాన సంబంధిత విషయాలు ఎలా ఉంటాయి, ప్రేమ, సంసారం, కుటుంబ జీవితానికి సంబంధించి ఎలా ఉంటుంది, ఏ remidies పాటించాలి, వీటితో పాటు ఈ రాశి ఫలితాలు మీకు గురువులో శని కానీ, శుక్రుల్లో శని కానీ, రాహులో rahuvu కానీ, రాహులో శుక్రుడు కానీ, రాహులో kethuvu కానీ, కుజుల్లో rahuvu కానీ, ఈ దశలు కానీ మళ్ళీ రివర్స్లో అంతర్దశలు కానీ జరిగితే మీకు ఎలాంటి నెల ఫలితాలు చూసుకోవడం కూడా అనవసరం. ఎందుకంటే ఆ దశలు ఎండ్ అయ్యే వరకు కూడా మీ పరిస్థితులు మీ కంట్రోల్లో ఉండవు. ఈ దశలు కాకుండా నార్మల్ దశలు జరిగే వాళ్ళకి ఎలా ఉండబోతుంది జూలై నెల అనే విషయాన్ని తెలుసుకుందాం. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తుంది meenarasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో meenarasiలో జన్మించిన వాళ్ళకి సంబంధించి జూలై నెలలో ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా meenarasi యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే 12లో రాహు సంచారం, 6లో కుజుకేతుల సంచారం జరుగుతుంది. అలాగే మీకు ఏలినాటి శని లగ్నంలోనే మీ రాశిలోనే శని ఉన్నాడు. అలాగే తృతీయంలో శుక్రుడు, అలాగే చతుర్థంలో గురువు రవులు ఉన్నారు. ravi 15వ తారీఖున పంచమంలోకి వస్తాడు, budhudu పంచమంలో ఉన్నాడు. చాలా వరకు మనం meenarasi వారికి ఈ నెలలో కొంతవరకు పర్లేదు అనిపిస్తుంది. ఉద్యోగ పరంగా ఎలా ఉంటుంది? ఉద్యోగానికి సంబంధించి పదో స్థానాధిపతి అయిన గురువు మీకు కేంద్రంలో 4వ స్థానంలో ఉన్నాడు, రవితో కలిసి ఉన్నాడు. ఉద్యోగ పరిస్థితులు చాలా వరకు చక్కగానే ఉంటాయి. కొత్తగా ఏదో వచ్చేది ఉండదు, పోయేది ఉండదు, అలా వెళుతూ ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా పెద్దగా పట్టించుకోవద్దు. ఉద్యోగం మారాలనుకున్న వాళ్ళు, ఉద్యోగానికి సంబంధించి ఏదైనా నిర్ణయం తీసుకుందాం అనుకున్న వాళ్ళు నేను చెప్పిన దశలు అంతర్దశలు జరగకపోతే మాత్రం తప్పకుండా వాటిని తీసుకోవచ్చు. అలాగే గురువు కేంద్రంలో ఉండడం వలన చాలా వరకు మీకు ఫస్ట్ ఏదన్నా చిన్న చిన్న ఇబ్బందులు కనిపించినప్పటికీ కూడా మీరు గట్టిగా నిర్ణయం తీసుకుంటే ఆ ఇబ్బందులు అనేవి పెద్దగా మిమ్మల్ని ఎఫెక్ట్ చేయవు. మీ సంకల్పమే మిమ్మల్ని గెలిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మీరు ఎంత గట్టిగా ఎంత పోరాటం చేస్తే నాకు ఇది జరగాలని ఎంత గట్టిగా కోరుకుంటారో దాన్ని బట్టే ఉద్యోగ పరిస్థితులు అనేవి చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. చదువుకునే విద్యార్థులు కానివ్వండి, ఎవరికైనా సరే చాలా వరకు ఈ నెలలో మంచి ఫలితాలే వస్తాయి, భయపడక్కర్లేదు. అప్పుడప్పుడు కొంతవరకు 12లో ఉన్న రాహు వల్ల, లేకపోతే లగ్నంలో ఉన్న రాశిలో ఉన్న శని వల్ల కొంతవరకు దుడుకు, ఆందోళన, మనశ్శాంతి లేకపోవడం ఉన్నా మీరు వాటిలన్నింటినీ వదిలించుకుని ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తే తప్పకుండా అనుకున్న సాధించే అవకాశం ఉంటుందన్నమాట. ఇక వ్యాపార సంబంధిత విషయాల్లోకి వచ్చి, వ్యాపారం అనగానే ఏంటంటే పంచమం లాభం చూస్తారు కాబట్టి పంచమంలో budhudu ఉన్నాడు. ఈ నెలంతా కూడా వ్యాపారానికి సంబంధించి మంచి ఫలితాలు వస్తాయి. అలాగే శని మీకు లగ్నంలో ఉన్నాడు కాబట్టి స్ట్రిక్ట్గా ఉండండి. ఎక్కడెక్కడ ఏది అవసరం ఏది అవసరం లేదు దాని మీద గట్టిగా మీరు దృష్టి పెడితే ఆ వేస్ట్ అంతా తగ్గిస్తే చాలా వరకు వ్యాపారాల్లో చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం అవి చాలా చక్కగా మంచి ఫలితాలను తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అలాగే రెండు రకాల వ్యాపారాలు చేయడం, లేకపోతే రెండు రకాల చోట ఏదైనా ఒక చోట కాకుండా రెండు రకాలుగా ఆలోచించి రెండు రకాల పనులు చేస్తే మాత్రం వ్యాపార విషయాల్లో చాలా చక్కగా ఉంటుంది. డివైడ్ చేయండి, కౌంటర్స్ పెంచండి, ఇలా రకరకాలుగా కొత్తగా ఆలోచించండి, చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే, ఆరోగ్య విషయానికి వచ్చేసరికి ఆరో స్థానంలో కుజుకేతువులు ఉన్నారు. కొంతవరకు ఆరోగ్య విషయాల్లో మీరు దుడుకుతనం వల్ల మీరు ఏదైనా చేయి అంటే కొంతవరకు చేయి కాల్చుకోవడం, లేకపోతే బండి మీద పడిపోవడం, ఇలా సడన్గా జరిగే ఈవెంట్లు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందరికీ జరుగుతుందని చెప్పను, కానీ మనం ఏ అయితే స్టార్టింగ్లో దశలో అంతర్దశలు జరుగుతుందని చెప్తున్నాను, ఎవరికైతే అంతర్దశలో రాహు ఉంటాడో వాళ్ళు కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. కొంతవరకు హెడ్లెస్గా డెసిషన్ తీసుకోకూడదు. డైలీ లైఫ్లో కూడా కోపం పెరిగిపోద్ది, చిరాకు పెరిగిపోద్ది, ఎవరి మీద పడితే వాళ్ళ మీద అరిచేస్తారు. మీ వ్యసనాలకి కొంతమందికి మనం చెప్పిన దశలో అంతర్దశ వాళ్ళకి వ్యసనాల మీద కంట్రోల్ ఉండదు, ఎలా పడితే అలా ఉండడం, విచ్చలవిడిగా తిరగడం, సమయం సందర్భం లేకుండా పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం, ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయాల్లో కూడా మొండిగా వెళ్ళిపోవడం వలన కొంతవరకు డ్రింకింగ్ హ్యాబిట్స్ పెరిగిపోవడం, ఇలాంటి వాటి వల్ల అనారోగ్య కారణాలు, అనారోగ్యం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది తప్ప నార్మల్గా అయితే ఆరోగ్యపరంగా షుగరు, బీపీ ఇవన్నీ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా చక్కగానే ఉండే అవకాశం ఉంటుంది. చేతులారా కొంతవరకు ఆరోగ్యాన్ని మీరే చెడగొట్టుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉందన్నమాట. ఇక మీకు సంతాన సంబంధిత విషయాలు, వాళ్ళకి సంబంధించిన అన్ని విషయాలు ఎలా ఉన్నాయంటే పంచమంలో budhudu ఉండడం వలన, ravi కూడా 15వ తారీఖు తర్వాత రావడం వలన వాళ్ళ విషయంలో ఏ ఆందోళన అవసరం లేదు. మా ఆ పక్క పిల్లలు చదువుతున్నారు, మా పిల్లలు చదవట్లేదు, వాళ్ళ ఎవరికో ఉద్యోగం వచ్చింది, మాకు రాలేదు, ఇలాంటి వాటిని పట్టించుకోకుండా మీ పిల్లలకి ధైర్యం చెప్తూ వాళ్ళు ఏదైనా చిన్న చిన్న తప్పులు చేసినా వాళ్ళకి ఇలా కాదు అలా కాదు అని చెప్పుకుంటూ ముందుకు వెళ్తే మాత్రం చాలా వరకు ఏ ఇబ్బంది లేకుండా పిల్లల విషయాలు చక్కగా ఉంటాయి. కొంతవరకు ఆరోగ్యం ఇవన్నీ కూడా పెద్దగా చిన్న చిన్నవే తప్ప అవి నార్మల్గానే తగ్గిపోయే అవకాశం ఉంటుంది. పెద్దగా ఆందోళన అయితే పిల్లల విషయంలో ఉండే అవకాశం చాలా తక్కువగా ఉందన్నమాట. ఇక ప్రేమ, సంసారం, కుటుంబ జీవితానికి సంబంధించి ఎలా ఉంటుంది? ఎప్పుడైనా సరే లవ్ ఇదంతా కూడా 2, 8 స్థానాలు అలాగే పంచమ స్థానాలను బట్టి ఉంటుంది కాబట్టి రెండో స్థానానికి సంబంధించి అలాగే ఎనిమిదో స్థానానికి సంబంధించి కుజ శుక్రులు కాబట్టి కొంతవరకు ఈ విషయాల్లో దూకుడుగా ఉండడం, ఈ విషయాల పట్ల ఎవరైతే 30 below, 25 below, 20 below ఉంటారో వాళ్ళు ఎక్కువగా చదువు మీద శ్రద్ధ లేకపోవడం, వాటి కోసమే ఎక్కువగా టైం స్పెండ్ చేయడం, టైం అంతా కూడా వీడియోలు చూడడానికి లేకపోతే రీల్స్ చూడడానికి వీటికే ఎక్కువగా స్పెండ్ చేసే అవకాశం ఉంటుంది. కుటుంబం పిల్లలు కొంతవరకు ఇంట్లో మాట వినకపోవడం ఇలాంటివి కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా 25 ఏజ్ బిలో వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏం జరుగుతుందో ఏం చేస్తున్నారో వాళ్ళకే అర్థం కాదు. కోచింగ్ సెంటర్లో ఉన్న వాళ్ళు లేకపోతే దూరంగా ఇంటికి దూరంగా ఉన్న వాళ్ళంతా కూడా చాలా వరకు టైం వేస్ట్ ఎక్కువగా చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశిలో మీన రాశిలో జన్మించిన వాళ్ళు కొంతవరకు వాళ్ళు మొత్తం నాశనం అయిపోయినాక తెలుసుకునే కన్నా ముందు తెలుసుకుంటే మాత్రం చాలా వరకు దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. ఇక సంసార జీవితానికి సంబంధించి మీకు ఈ 7వ స్థానాధిపతి మీకు పంచమంలో ఉన్నాడు కాబట్టి కొంతవరకు బయట విషయాల్లో కొంచెం ఆసక్తి పెరగడం, లేకపోతే ఏవైనా కొంతమంది వ్యక్తుల పరిచయాలు, ఎమోషనల్గా కొంతవరకు ఇబ్బంది పడడం ఇలాంటివి కూడా ఉన్నాయి కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండండి. భార్య అయితే భర్త, భర్త అయితే భార్యతో కూడా కొంతవరకు చిన్న చిన్న డిస్కషన్లు అవన్నీ కూడా నార్మల్గానే ఉండే అవకాశం ఉంటుంది. ఏదైనా సరే చేయి దాటకుండా చూడండి. కొంతవరకు ఈ టైంలో ఫెర్టిలిటీకి సంబంధించి లేకపోతే ఏదైనా పిల్లలకు సంబంధించి డెసిషన్లు తీసుకోవడం అనేది కొంతవరకు ఆగడం మంచిది. అంత కరెక్ట్గా ఈ నెల అనేది లేదని చెప్పాలి. ఇక ఓవరాల్గా remidies విషయానికి వస్తే మీరు కలియుగంలో పూజించాల్సిన గ్రహం లేకపోతే కంట్రోల్ చేయాల్సిన గ్రహం ఏదైనా ఉందంటే రాహువే. మీకు 12లో ఉన్నాడు. మీ ఖర్చులకి, మీకు మనశ్శాంతి లేకపోవడానికి, నిద్ర లేకపోవడానికి, మీకు తగాదాలు జరగడానికి అన్నిటికీ కూడా రాహువే కారణం. ఎవరైతే అసలు ఈ సమస్య నుంచి బయటపడతానో లేదో, అసలు మనశ్శాంతి లేదు, డైలీ లైఫ్లో నరకంలో ఉంది, అది ప్రేమ వ్యవహారాలు కావచ్చు, లేకపోతే కుటుంబ తగాదాలు కావచ్చు, పిల్లల విషయాలు కావచ్చు, ఎలాంటి దరిద్రపు సమస్యలకైనా మీరు రాహు ఆరాధన చేయడం వలన బయటపడే అవకాశం ఉంటుంది. ఒకడు గురువు అంటారు, ఒకడు శని అంటారు, ఒకడు budhudu అంటారు, ఒకడు kethuvu అంటారు, ఇలా రకరకాలు చెప్పినప్పటికీ కూడా అవన్నీ కూడా తాత్కాలిక ఉపశమనాలే. కరెక్ట్గా ముందు ఏంటంటే రాహు యంత్రాన్ని పూజించడం. రాహు యంత్రాన్ని పూజించడం వలన ఒక 11 శనివారాలు తప్పకుండా వాటి నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. రాహు యంత్రాన్ని తెచ్చుకుని రాహు యంత్రాన్ని, రాహుకు సంబంధించిన మంత్రాన్ని 5000 సార్లు ఒక 11 శనివారాలు అనమాట గట్టిగా నిష్టగా చేస్తే చాలా పెద్ద పెద్ద సమస్యలు అనమాట. అలాంటి సమస్యల నుంచి చాలా వరకు మీరు బయటపడే అవకాశం ఉంటుంది.